Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇప్పటివరకు మా కేఆర్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారంతా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్న వారు లైక్ చేయండి. చాలామంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి మన యొక్క వీడియోస్ ఉపయోగపడతాయి కాబట్టి తప్పకుండా లైక్ చేసి వీడియో షేర్ చేయాలని కోరడం జరుగుతుంది. మరి కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో చేరాలనుకున్న అభ్యర్థులు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ ద్వారా సంప్రదించినట్లయితే మీకు పూర్తి డీటెయిల్స్, పర్సనల్ గైడెన్స్ మీ పిల్లలకు ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యేంత వరకు అందించబడుతుంది. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది. వెంట వెంటనే అప్డేట్స్ మీకు అందించబడతాయి. మరి ఈరోజు ఒక అప్డేట్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. అది బి కేటగిరీ సీట్స్ యొక్క అడ్మిషన్స్ గురించి. ఈరోజు మనకు బిగ్ అప్డేట్ ఏంటంటే, మనం ఏవైతే B category J E E main score ద్వారా అప్లై చేస్తున్నామో వాటికి సంబంధించిన సెలక్షన్ లిస్టులు మనం టాప్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో అవి VNR విజ్ఞాన జ్యోతి ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించింది మరియు వాసవి ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించిన రెండు కాలేజీకి సంబంధించిన సెలక్షన్ లిస్టులు ఇంత కొద్దిసేపటి క్రితమే వెలువడడం జరిగింది. దీంట్లో ఆల్మోస్ట్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు వాసవిలో అయితే సిఆర్ఎల్ ర్యాంక్ వారీగా ఎక్కడి వరకు బ్రాంచ్ వారీగా ఎలా కట్ ఆఫ్ అయిందని చెప్పేసి క్లియర్గా ఇవ్వడం జరిగింది. మరి VNR విజ్ఞాన జ్యోతిలో డైరెక్ట్గా మెరిట్ లిస్టు అంటే వారు అప్లికేషన్ లిస్ట్ కూడా నిన్న నైట్ మార్నింగ్ చేస్తున్నారు. ఈరోజు డైరెక్ట్గా సెలక్షన్ లిస్టు ప్రకటించడం జరిగింది. మరి ఇటు విఎన్ఆర్లో కానీ అటు వాసవిలో కానీ ఎవరైతే సీట్ వచ్చిన అభ్యర్థులు ఉన్నారో వీరు ఈ నెల పన్నెండులోగా అంటే సోమవారంలోగా మీరు సాయంత్రం నాలుగు గంటల్లోగా మీరు కాలేజీకి ప్రత్యక్షంగా వెళ్ళి పేరెంట్ మరియు స్టూడెంట్ ప్రత్యక్షంగా వెళ్ళి మీరు మీ యొక్క ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ వారికి ఇచ్చి తర్వాత నిర్ణీతమైన ఫీజు ఏదైతే ఉందో ఆ ఫీజు చెల్లించి మీరు అడ్మిషన్ కావచ్చు. ఒకవేళ ట్వెల్త్ రోజు అంటే పన్నెండవ తారీఖు సాయంత్రం నాలుగు గంటల లోపల కనుక మీరు జాయిన్ కానట్లయితే మీకు సీట్ ఆటోమేటిక్గా క్యాన్సిల్ అవుతుంది. రెండు ఇన్స్టిట్యూషన్లో సమయం కూడా సేమ్ ఇచ్చున్నారు. మరి ముందుగా వాసవి ఇంజనీరింగ్ కాలేజ్ యొక్క డీటెయిల్స్ మనం ఒకసారి తీసుకుందాం. Shri Vasavi engineering Vasavi engineering college యొక్క బి కేటగిరీ నోటిఫికేషన్ సంబంధించి ఈరోజు మనకు అంటే ప్రతి బ్రాంచ్ వారీగా selection list plus C R L rank cut off కూడా వారు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఒకసారి కనుక మనం అప్డేట్ చూసినట్లయితే వాసవి ఇంజనీరింగ్ కాలేజీలో సిఎస్సి బ్రాంచ్కి సంబంధించి బి కేటగిరీ జేఈ మెయిన్స్ కోటాలో ఫిఫ్టీ ఫోర్ సీట్స్ ఉన్నాయి. ఫిఫ్టీ ఫోర్ సీట్స్లో దాదాపు సిఆర్ఎల్ ర్యాంకు నలభై రెండు వేల ఆరు వందల ఎనభై ఒకటి ర్యాంకు వచ్చిన లోపు వచ్చిన వాళ్ళందరికీ C S C core branch computer science engineering branch seat వచ్చింది. తర్వాత సిఎస్సి ఏఐఎంఎల్ అంటే సిఎస్ఎం, ఇది ఎయిటీన్ సీట్స్ ఉన్నాయి బి కేటగిరీలో. దీనిలో నలభై ఆరు వేల ఐదు వందల ముప్పై సిఆర్ఎల్ ర్యాంక్ వరకు లోపు ఉన్న వాళ్ళందరికీ సిఎస్ఎం సీట్ అలాట్ కాబడింది. తర్వాత ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఐటీకి సంబంధించి ఫిఫ్టీ ఫోర్ సీట్లు అందుబాటులో ఉన్నాయి. దీంట్లో సిఆర్ఎల్ ర్యాంక్ వచ్చేసి యాభై ఆరు వేల ఏడు వందల యాభై మూడు ర్యాంక్ ఉన్న ప్రతి విద్యార్థికి ఈ లోపు ఉన్న వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో సీట్లు పొందగలిగారు. మరి ఈసీఈకి సంబంధించి ఫిఫ్టీ ఫోర్ సీట్స్ ఉన్నాయి. దీంట్లో అరవై నాలుగు వేల ఐదు వందల అరవై రెండు సిఆర్ఎల్ ర్యాంక్ వరకు ఈసీ బ్రాంచ్ వచ్చింది. తర్వాత ట్రిపుల్ ఈకి సంబంధించి ఓన్లీ పద్దెనిమిది సీట్లు అవైలబిలిటీ ఉన్నాయి. దీంట్లో డెబ్బై ఒక్క వెయ్యి రెండు వందల ఇరవై తొమ్మిది ర్యాంక్ వరకు మీకు సిఆర్ఎల్ ర్యాంక్ వరకు ట్రిపుల్ ఈ సీట్లు అలాట్ కాబడ్డాయి. తర్వాత సివిల్కి సంబంధించి పద్దెనిమిది సీట్లు ఉన్నాయి. దీనిలో ఎనభై నాలుగు వేల రెండు వందల తొంభై సిఆర్ఎల్ ర్యాంక్ వరకు సివిల్కి సంబంధించి సీట్లు వచ్చాయి. మెకానికల్ ఇంజనీరింగ్కి సంబంధించి పద్దెనిమిది సీట్లు ఉన్నాయి. దీంట్లో ఎనభై రెండు వేల ఆరు వందల నలభై మూడు సిఆర్ఎల్ ర్యాంక్ వరకు సీట్లు రావడం జరిగింది. ఈ రకంగా ఈ కట్ ఆఫ్ ప్రకారం వాళ్ళు లిస్టు క్లియర్గా వేయడం జరిగింది. మరి వి ఈ వాసవి ఇంజనీరింగ్ కాలేజీలో సీట్లు పొందిన అభ్యర్థులు మీరు రేపటి నుంచి అంటే రేపు ninth, tenth, eleventh holidays general holidays ఉన్నప్పటికీ మీరు ప్రత్యక్షంగా వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. అక్కడ కాలేజీకి ఎలాంటి హాలిడేస్ ఉండవు. కాబట్టి నైన్త్ నుంచి ట్వెల్త్ మధ్యన ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల మధ్యలో మీరు కాలేజీకి వెళ్ళి ప్రత్యక్షంగా జాయిన్ కావాల్సిన అవసరం ఉంటుంది. మరి వాసవి ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించి కాలేజీ ఫీజు కూడా మనకు కన్వీనర్ ఫీజు ఎంతైతే ఉంటుందో అదే ఫీజు మీరు కట్టాల్సి ఉంటుంది. మీకు ఒక లక్ష నలభై వేల రూపాయలు వాసవి ఇంజనీరింగ్ కాలేజీలో కన్వీనర్ ఫీజు ఉంది. ఈ ఒక లక్ష నలభై వేల రూపాయలు మీరు వాసవి ఇంజనీరింగ్ కాలేజ్ వాళ్ళ వాసవి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ పేరిట మీకు ఆల్రెడీ డీటెయిల్స్ క్లియర్గా ఇచ్చున్నారు వెబ్సైట్లో. వాసవి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ పేరిట డీడీ లక్ష నలభై వేల రూపాయల డీడీ తీసి మీరు కాలేజీలో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఆ డీడీతో పాటు కనీసం నాలుగు సెట్ల xerox sets plus all original documents మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇవి వెంటనే సబ్మిట్ చేయాలి. మరి ఈ ఫీజుతో పాటు ఈ కాలేజ్ ఫీజుతో పాటు స్పెషల్ ఫీజు అంటే ఇది సిఏఎఫ్ అంటే కాలేజ్ డెవలప్మెంట్ సిడిఎఫ్ అనుకుంటాం. దీనికి పదకొండు వేల నూట అరవై ఇరవై ఐదు రూపాయలు అన్ని బ్రాంచ్ల వారికి ఈ యొక్క ఫీజు ఉంది. ఓన్లీ సిఎస్ఎం బ్రాంచ్ వాళ్ళకు మాత్రం ఎనిమిది వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. ఇదంటే ఈ లక్ష నలభై వేల రూపాయలకు ఇది ఎక్స్ట్రా. మళ్ళీ చూడండి, మిగతా బ్రాంచ్ల వరకు సిడిఎఫ్ కాలేజ్ డెవలప్మెంట్ ఫీజు పదకొండు వేల నూట ఇరవై ఐదు, ఓన్లీ సిఎస్ఎం బ్రాంచ్ వాళ్ళకు ఎనిమిది వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలు మీరు ఆ లక్ష నలభై వేలు పోగా ఇవి కూడా చెల్లించాల్సి ఉంటుంది. చెల్లించి వారికి certificates, original certificates T with T C submit చేయాల్సి ఉంటుంది. ఒకసారి ఒరిజినల్ సర్టిఫికెట్స్ ఇచ్చి మీరు జాయిన్ అయిపోతే మళ్ళీ వేరే కాలేజీకి మార్చుకునే అవకాశం ఉండదు. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోండి. మరి ఒరిజినల్ డాక్యుమెంట్స్ మీకు ఈ రెండు కాలేజీలో దాదాపు ఒకే డాక్యుమెంట్స్ మనం ఒరిజినల్ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దాంట్లో ప్రధానంగా జేఈ మెయిన్స్ సంబంధించిన ర్యాంక్ కార్డు తీసుకోండి, జేఈ మెయిన్స్ సంబంధించిన హాల్ టికెట్ మీ దగ్గర ఉంటే హాల్ టికెట్ కూడా అందుబాటులో ఉంచుకోండి. తర్వాత ఇంటర్మీడియట్ మెమో తీసుకెళ్ళండి, టెన్త్ క్లాస్ మెమో కూడా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ ఇంటర్మీడియట్ది. తర్వాత అవైలబిలిటీ ఉంటే క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా, క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా తీసుకెళ్ళండి, మీకుంటే తీసుకెళ్తే మంచిది. తర్వాత స్టడీ సర్టిఫికేట్స్ సిక్స్త్ నుంచి ట్వెల్త్ వరకు స్టడీ సర్టిఫికేట్స్ తీసుకెళ్ళాలి. తర్వాత అట్లీస్ట్ ఐదు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, ఇంకా ఎక్కువ తీసుకెళ్తే కూడా చాలా మంచిది. తర్వాత any identification card, Aadhaar card వంటివి తీసుకెళ్ళండి. ఒకవేళ మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా మీ వెంట తీసుకెళ్ళడం చాలా ఉత్తమం అన్నమాట. ఈ certificates plus four sets xerox సెట్స్తో మీరు వాసవి ఇంజనీరింగ్ కాలేజీలో ఈ నెల పన్నెండు సాయంత్రం నాలుగు గంటల లోపు జాయిన్ అయితేనే ఈ సీటు మీకు ఉంటుంది. లేకపోతే ఆటోమేటిక్గా సీట్ క్యాన్సిల్ అయ్యి నెక్స్ట్ అవకాశం ఉన్న వారికి నెక్స్ట్ ఫేజ్లో ఈ ఈ సీట్ అలాట్ చేయబడుతుంది. నెక్స్ట్ టాప్ వన్ ఇంజనీరింగ్ అయిన మరొక ఇంజనీరింగ్ కళాశాల విఎన్ఆర్ విజ్ఞాన జ్యోతికి సంబంధించిన సెలక్షన్ లిస్ట్ కూడా జస్ట్ ఇంతకుముందే రిలీజ్ అయింది. దాంట్లో కూడా అంటే ఇక్కడ వాసవిలో పూర్తిగా ర్యాంక్ సిఆర్ఎల్ ర్యాంక్ క్లియర్ ఇవ్వడం జరిగింది. బట్ విఎన్ఆర్లో డైరెక్ట్గా సెలక్షన్ లిస్టు వేసి ఉన్నారు. మనకు ఆల్రెడీ చూసాం విఎన్ఆర్ లిస్టులో దాదాపు రెండు వేల డెబ్బై ఆరు మంది ఈసారి విఎన్ఆర్ మనకు బి కేటగిరీస్కి అప్లై చేయడం జరిగింది. దాంట్లో ప్రధానంగా ఈరోజు సెలక్షన్ లిస్టు వేశారు. వీళ్ళు కూడా మనకు ఇమీడియట్గా రేపటి నుంచి పన్నెండవ తారీఖు సాయంత్రం నాలుగు గంటల లోపు ఈ విఎన్ఆర్ విజ్ఞాన జ్యోతి కాలేజీలో కూడా ఎవరైతే సీట్ అలాట్ అయ్యారో వారందరూ మీరు ప్రత్యక్షంగా వెళ్ళి మీ యొక్క ఇప్పుడు ఇంతకుముందు డాక్యుమెంట్స్ ఏవైతే చెప్పామో అవే డాక్యుమెంట్స్ ఇచ్చేసి, ఇక్కడ ఫీజు వాసవిలో ఎంత ఉందంటే మీకు సారీ వాసవిలో వన్ ఫార్టీ ఉండే, కానీ విఎన్ఆర్ విజ్ఞాన జ్యోతిలో మీకు ఫీజు వచ్చేసరికి లక్ష ముప్పై ఐదు వేల రూపాయలు V N R Vignana Jyothi college engineering college మీద డీడీ తీసుకొని మీరు వెళ్ళాల్సి ఉంటుంది. మరి ఈ లక్ష ముప్పై ఐదు వేలతో పాటు ఇక్కడ కూడా కొంత స్పెషల్ ఫీజు ఉంది. దాంట్లో ప్రధానంగా బ్రాంచ్ వారిగా ఇచ్చున్నారు. అది ఎనిమిది వేల ఐదు వందలు ఏ ఏ బ్రాంచ్ల కంటే C S C, I T, E C E, triple E, mechanical engineering లాంటి బ్రాంచ్లకు ఎనిమిది వేల ఐదు వందలు. మరి ఐదు వేల ఐదు వందలు అంటే C S B, C S M, C S D, C S I O T, A I D S లాంటి బ్రాంచ్లకు మీరు ఐదు వేల ఐదు వందలు చెల్లిస్తే సరిపోతుంది. అంటే పై బ్రాంచ్ వచ్చిన వాళ్ళు ఎనిమిది వేల ఐదు వందలు, కింది బ్రాంచ్లో వాళ్ళు ఐదు వేల ఐదు వందలు. మీకు ఆల్రెడీ క్లియర్గా వెబ్సైట్లో ఇచ్చారు. మనం గ్రూప్స్లో కూడా షేర్ చేసాం, లిస్ట్ షేర్ చేసాం, అన్నీ షేర్ చేసాం. ఒరిజినల్ డాక్యుమెంట్స్తో వెళ్ళండి. ఒకవేళ మీరు ట్వెల్త్ ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ లోపల మీరు జాయిన్ అవ్వకపోతే మీ సీటు ఆటోమేటిక్గా క్యాన్సిల్ అవుతుంది. ఇది ఒక మంచి అవకాశం. మీకు కన్వీనర్ కోటాకే బి కేటగిరీ సీట్ రావడం అనేది చాలా అదృష్టం. అందులో top most one engineering college విఎన్ఆర్లో కానీ వాసవిలో కానీ సీట్లు పొందిన కేఆర్ గైడెన్స్ విద్యార్థులకు కూడా చాలామంది సీట్లు పొంది చాలామంది కాల్స్ మెసేజ్ చేస్తున్నారు. అందరికీ శుభాకాంక్షలు. ఎందుకంటే కేఆర్ గైడెన్స్ మాత్రమే బీఐ కేటగిరీ గురించి చాలా వీడియోస్ అందించింది. ఆ విషయం తెలుసు మీకు. గత త్రీ ఇయర్స్గా ఎంతోమందికి అసలు బీ కేటగిరీ కంటే పై అవగాహన కల్పించి ఈ సీట్ల యొక్క ప్రాధాన్యతను జేఈ మెయిన్స్తో ఇవి అందుబాటులో ఉంటాయని తెలిపి ఎప్పటికప్పుడు వాళ్ళకు మెసేజ్ చేస్తూ ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ వివరాలు ఇస్తూ చాలామందికి సీట్లు వచ్చేలా కేఆర్ గైడెన్స్ చేయగలిగింది. మరి చాలామంది సీట్లు రాని వాళ్ళు అడుగుతున్నారు, మరి రెండవ లిస్టు ఉంటుందా అని కూడా కొంతమంది మనకు సీట్ రాని వాళ్ళు అడగడం జరుగుతుంది. అంటే దాదాపు మీరు ఇటు విఎన్ఆర్ విజ్ఞాన జ్యోతిలో కానీ అటు వాసవిలో కానీ కామన్ అప్లికెంట్సే అప్లై చేసి ఉన్నారు కాబట్టి చాలామంది ఈ రెండు కాలేజీలతో పోల్చినప్పుడు రెండిట్లో సీట్ వచ్చిన అభ్యర్థులు ఎక్కువగా విఎన్ఆర్ వెళ్ళడానికి ప్రిఫర్ చేస్తారు. మరి అక్కడ వెళ్తే ఇక్కడ వాళ్ళ వాళ్ళ సీట్లు కూడా ఖాళీగా ఉంటాయి కాబట్టి ట్వెల్త్ ఈవినింగ్ ఫోర్ తర్వాత ఎన్ని సీట్స్ వేకెన్సీ ఉన్నాయో అటు విఎన్ఆర్లో కావచ్చు ఇటు వాసవిలో కావచ్చు ఎంతమంది జాయిన్ అయి ఉన్నారు, తర్వాత ఇంకా ఎన్ని సీట్లు ఖాళీలో ఖాళీలో అందుబాటులో ఉన్నాయని చెప్పేసి మనకు ట్వెల్త్ రోజు ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి మళ్ళీ అప్డేటెడ్ లిస్ట్ వస్తుంది. ఆ అప్డేటెడ్ లిస్ట్లో ఇంకా రిమైనింగ్ ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్కి ఆ సీట్స్ కూడా అలాట్ చేయడం జరుగుతుంది. మరి ఈ రెండు ఇంజనీరింగ్ కాలేజీలో సీట్లు వచ్చిన విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇది ఒక సువర్ణ అవకాశంగా కూడా తెలియజేస్తున్నాను. మరి మరో రెండు మూడు రోజుల్లో మీకు సిబిఐటి, ఎంజీఐటికి సంబంధించిన మరియు నెక్స్ట్ నారాయణమ్మకు సంబంధించిన నెక్స్ట్ భోజిరెడ్డి ఉమెన్స్కి సంబంధించిన సీట్ల యొక్క సెలక్షన్ లిస్టులు కూడా మీకు పెట్టడం జరుగుతుంది. మామూలుగా భోజిరెడ్డి కాలేజీ వాళ్ళు డైరెక్ట్గా కాలేజీకి పిలుస్తారు. మిగతా ఏ ఇన్ఫర్మేషన్ మీకు బీటెక్ కేటగిరీకి సంబంధించిన మీకు ఈ యొక్క వివరాలు అందించబడతాయి వెంట వెంటనే. ఇది మరి చాలామంది కూడా గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి చాలా హెవీ కాంపిటీషన్ మనం చూస్తున్నాం. Almost forty two thousand C R L rank ఉన్న వరకే వాసవిలో మనకు సిఎస్సి ల్యాండ్ బ్రాంచ్ వచ్చిందంటే ఇక్కడ కాంపిటీషన్ హెవీగా ఉంటుందని డే వన్ నుంచి కూడా కేఆర్ గైడెన్స్ ముందే ఎక్స్పెక్ట్ చేసి చెప్పింది. ఎందుకంటే ఈసారి మనం కాంపిటీషన్ అన్ని రంగాల్లో చూస్తున్నాం. అటు జేఈలో చూసాం, ఎంసెట్లో చూసాం, at the same time B కేటగిరీలో చూసాం. చాలామంది పేరెంట్స్ కూడా కొంత ఎన్ఐటీస్, త్రిబుల్ ఐటీస్ వచ్చినప్పటికీ సుదూర ప్రాంతాల్లో సీట్లు వస్తే వాళ్ళ పిల్లల్ని పంపించడం ఇష్టం లేకపో ఇష్టం లేక కావచ్చు, లేదా పిల్లల్లో ఆసక్తి దూరం వెళ్ళడానికి లేకపోవడం వల్ల కావచ్చు, ఇక్కడే టాప్ ఇంజనీరింగ్ కాలేజ్ జాయిన్ అవ్వాలని చెప్పేసి బి కేటగిరీ సీట్లకు అప్లై చేసి సీట్లు పొంది ఉన్నారు. మరి ఈ జాయిన్ కాని అభ్యర్థుల యొక్క సీట్లు మళ్ళీ వెయిట్ చేసే అభ్యర్థులకు కూడా వస్తాయి కాబట్టి అది కూడా అప్డేట్స్ మీకు ట్వెల్త్ తర్వాత తెలుస్తుందని తెలియజేస్తూ ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మీకు కేఆర్ గైడెన్స్ అందిస్తుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. కేఆర్ గైడెన్స్లో టోటల్గా రెండు కాలేజీల లిస్టు వివరాలు అన్నీ కూడా తెలియజేయబడ్డాయి. అందరికీ ధన్యవాదాలు. Thank you.